పార్టీ బలోపేతంపై గులాబీ బాస్ కేసీఆర్ దృష్టి సారించారట. అందుకోసం త్వరలోనే నాయకులందరితోనూ సమావేశమై వారి నుంచి ఇన్పుట్స్ తీసుకోవాలని నిర్ణయించారట. అయితే నాయకుల సమావేశం కోసం తేదీ కూడా దాదాపుగా ఖరారు చేసిన కేసీఆర్ సమావేశం పెట్టకపోవడంపై క్యాడర్ ఆసక్తికరంగా చర్చించుకుంటున్నారట. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం దూకుడుగా దుందుకుడుగా తీసుకుంటున్న నిర్ణయాలపై ఏ విధంగా స్పందిస్తే బాగుంటుందనే కోణంలో పార్టీకి దిశానిర్దేశం చేయాల్సి ఉందని, కానీ కేసీఆర్ మాత్రం ఇంకా పార్టీ సమావేశాన్ని ఎందుకు వాయిదా వేస్తున్నారని చర్చించుకుంటున్నారట. మరి అందుకు కారణాలు ఏమై ఉంటాయి?
పార్టీ బలోపేతం కోసం అధినేత కేసీఆర్ దృష్టి సారిస్తున్నారనే చర్చ హార్డ్ కోర్ బీఆర్ఎస్ కార్యకర్తలకు ఊరటనిస్తోంది. కేసీఆర్ వెంటనే రంగంలోకి దిగి పార్టీ నాయకులను సమావేశపరిచి దిశానిర్దేశం చేస్తే ఆ డైరెక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాడొచ్చని గులాబీ సైనికులు భావిస్తున్నారట. అందుకోసం పార్టీ అనుబంధ కమిటీలన్నీ ఎదురుచూస్తున్నాయట. కేసీఆర్ సమావేశం నిర్వహించి నాయకత్వానికి దిశానిర్దేశం చేస్తే తాము ఇక సభ్యత్వ నమోదు, గ్రామస్థాయిలో పార్టీ బలోపేతం కోసం ఫోకస్డ్గా పనిచేయొచ్చని భావిస్తున్నారట. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కేసీఆర్ భావిస్తున్నట్టు పార్టీ సీనియర్లు చెప్తున్నారు. అందులో భాగంగానే తెలంగాణ భవన్లో రాష్ట్ర కమిటీ, జిల్లా అధ్యక్షులతో కేసీఆర్ సమావేశమవుతారనే చర్చ నడుస్తోంది. పార్టీ రాష్ట్ర కార్యవర్గంతో భేటీ అయి ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించనున్నట్లు బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తెలంగాణ తెచ్చిన పార్టీగా ఉద్యమ నేపథ్యంలో బీఆర్ఎస్కు ఇప్పటికీ ప్రజల్లో ఆదరణ ఉంది. ఆ ఆదరణతోనే రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా రెండు ఎన్నికల్లో విజయం సాధించారు. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు బీఆర్ఎస్ నేతలు. అందుకు కారణాలు అనేకం ఉన్నాయంటున్నారు. పదేళ్లపాటు పార్టీపై ఫోకస్ పెట్టకపోవడం, గ్రామస్థాయి నుంచి నిర్మాణం లేకపోవడంతోనే ఓటమి పాలైనట్లు నిర్ణయానికి వచ్చారట. దీంతో పార్టీని బలోపేతం చేసేందుకు గులాబీ పార్టీ కార్యాచరణను రూపొందిస్తోంది. అందులో భాగంగానే గ్రామస్థాయిలో పార్టీ పునాదులు పటిష్టం చేసుకోవాలనే ఆలోచన గులాబీ బాస్ మదిలో ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. పార్టీ అనుబంధ విభాగాల కమిటీలు వేసి పార్టీ కార్యక్రమాల్లో యువత పాల్గొనే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారట కేసీఆర్. బీఆర్ఎస్ పార్టీకి అరవై లక్షల సభ్యత్వం ఉందని ప్రకటించినప్పటికీ అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ఆ ప్రభావం కనిపించలేదు. దీంతో గ్రామస్థాయిలో సభ్యత్వం చేయడంతో పాటు పార్టీ కోసం యాక్టివ్గా పనిచేసే వారికి బాధ్యతలు అప్పగించాలని కేసీఆర్ భావిస్తున్నట్లు సమాచారం. ఇతర పార్టీల నుంచి వలస వచ్చే వారికి పదవులు అప్పగిస్తే నష్టం జరుగుతుందని, దీంతో పార్టీలో మొదటి నుంచి కమిట్మెంట్తో పనిచేస్తున్న వారికి కమిటీలో ప్రయారిటీ ఇవ్వాలని అధిష్టానం భావిస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో చేసిన తప్పిదాలు రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. గతంలో ఉద్యమాలకు గుర్తింపు ఇవ్వలేదనే విమర్శలున్నాయి. ఈసారి పార్టీ వేసే కమిటీలో ఉద్యమకారులకు ప్రాధాన్యతనిచ్చి ప్రజల్లో ఆ పార్టీ నేతల్లో ఉన్న అపోహలకు చెక్ పెట్టబోతున్నారట కేసీఆర్. ఈ క్రమంలో ఇప్పుడున్న పార్టీ అనుబంధ కమిటీలన్నీ రద్దు చేస్తారనే ప్రచారం జరుగుతోంది.
అనుబంధ కమిటీలన్నీ క్షేత్రస్థాయిలో యాక్టివ్గా పనిచేయకపోవడం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలోనూ ఫెయిల్ అయ్యారనే భావన కేసీఆర్లో బలంగా ఉందంటున్నారు. ఈ పొరపాట్లకు దిద్దుబాటుగా పార్టీ రాష్ట్ర కమిటీతో పాటు అనుబంధ కమిటీలకు నూతన కార్యవర్గాన్ని ప్రకటిస్తారనే చర్చ నడుస్తోంది. పార్టీ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో అధినేత కేసీఆర్ సమావేశం కావాలని నిర్ణయించుకున్నారట. ఈ సమావేశంలో పార్టీ చేపట్టబోయే కార్యక్రమాలతో పాటు పార్టీని, క్యాడర్ను బలోపేతం చేయడంతో పాటుగా రాబోయే రోజుల్లో చేపట్టాల్సిన ప్రణాళికలపై చర్చిస్తారట. అందుకనుగుణంగా కేసీఆర్ భవిష్యత్తు కార్యాచరణను ప్రకటించనున్నట్లుగా టాక్ నడుస్తోంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, వైఫల్యాలపై కేసీఆర్ త్వరలోనే ప్రజల్లోకి వెళ్తారని బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన ఆరు గ్యారంటీలోని హామీలు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతులకు బోనస్, హైడ్రా యాక్షన్ వంటి అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని గులాబీ బాస్ భావిస్తున్నారట. సభలు, కార్నర్ మీటింగ్లు నిర్వహించాలా లేకపోతే రోడ్ షోలు నిర్వహించాలా అనే దానిపై అధినేత కేసీఆర్ కసరత్తులు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత సైలెంట్గా ఉన్న బీఆర్ఎస్ బాస్ పార్టీ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేయటానికి ఎలాంటి అజెండాతో ప్రజల్లోకి వస్తారు అనే చర్చ క్యాడర్లో బలంగా నడుస్తోంది. మరి బాస్ ఏ యాక్షన్ ప్లాన్తో వస్తారనేది చూడాల్సిందే.